To SSC Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారము. తేదీ 3 జనవరి 2026 శనివారం రోజున మన కంపెనీ ఎండీ సార్ గారి ఆధ్వర్యంలో, డైరెక్టర్ శ్రీమతి నాగుల కమలా మేడం గారి నిర్వహణలో, షేర్ హోల్డర్ శ్రీధర్ సార్ గారి పర్యవేక్షణలో శివసాయి కంపెనీ యొక్క హెడ్ ఆఫీస్ హైదరాబాద్ నందు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన కంపెనీ ఎంప్లాయీస్ మంచిర్యాల టీం నుండి అసిస్టెంట్ రీజనల్ సూపర్వైజర్ బుర్ర రజిత గారు, సీనియర్ డిస్టిక్ సూపర్వైజర్ బుర్ర వెంకటేష్ గారు, డిస్టిక్ సూపర్వైజర్ జిల్లా శ్రవణ్ కుమార్ గారు, మంచిర్యాల బ్రాంచ్ మేనేజర్ జిల్లా లావణ్య గారు, సీనియర్ అకౌంటెంట్ మాచర్ల మౌనిక గారు, పెద్దపల్లి టీం నుండి అసిస్టెంట్ రీజనల్ సూపర్వైజర్ దూడం లక్ష్మీనారాయణ గారు, సీనియర్ డిస్టిక్ సూపర్వైజర్ చిలకలపల్లి నాగరాజు గారు, డిస్టిక్ సూపర్వైజర్ అక్కటి సంజీవరెడ్డి గారు, జిన్నె కొండయ్య గారు, అసిస్టెంట్ డిస్టిక్ సూపర్వైజర్ సుద్దాల శ్రీమతి గారు, సీనియర్ మండల్ సూపర్వైజర్ దూడం రాజేందర్ గారు, చెన్నం శెట్టి శ్రీదేవి గారు, మండల్ సూపర్వైజర్స్ కొలుగురి విష్ణుమూర్తి గారు, న్యూ మండల్ సూపర్వైజర్ ఆడే రమేష్ గారు, విలేజ్ సూపర్వైజర్ పుల్లూరి సంతోష్ కుమార్ గారు, పెద్దపల్లి బ్రాంచ్ అకౌంటెంట్ పెరుక రోజారాణి గారు, గోదావరిఖని టీం నుండి రీజనల్ సూపర్వైజర్ బండారి సరిత గారు, దొంత కనకలక్ష్మి గారు, senior incharge and senior district supervisor Janagama Suguna గారు, సీనియర్ డిస్టిక్ సూపర్వైజర్ చిల్క ప్రేమలత గారు, PRO and district supervisors Penugonda Swathi గారు, అసిస్టెంట్ డిస్టిక్ సూపర్వైజర్ బెక్కం రమ్య గారు, మండల్ సూపర్వైజర్స్ బుజ్జాడి రజిత గారు, సాగర్ల రాజేశ్వరి గారు, జూనియర్ మండల్ సూపర్వైజర్ వేదునూరి సంధ్య గారు, గోదావరిఖని బ్రాంచ్ సీనియర్ అకౌంటెంట్ బోయిన శ్రీలత గారు, కరీంనగర్ టీం నుండి సీనియర్ డిస్టిక్ సూపర్వైజర్ బామనపల్లి మధుకర్ గారు, డిస్టిక్ సూపర్వైజర్ సేర్ల నిర్మల గారు, డీకొండ కళ్యాణి గారు, బత్తిని రాణి గారు, సామల ప్రతిభ గారు, కరీంనగర్ బ్రాంచ్ మేనేజర్ సామల హరిరామ్ గారు మరియు న్యూ మెంబర్స్ పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా న్యూ బిజినెస్ ఇచ్చిన ఎంప్లాయీస్ అందరికీ సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మన కంపెనీ ఎండీ సార్ గారు మాట్లాడుతూ కంపెనీ ప్రారంభమైనప్పటి నుండి జరిగినటువంటి అనుభవాలను ఉద్దేశిస్తూ మాట్లాడారు.
ఇవాళ సృష్టించవచ్చా? లేదు కదా. అదే ఎవిడెన్స్. మీరు దాన్ని చాలా మంది యూజ్ చేసుకోవట్లేదు. మీరు కష్టపడాల్సిన పనిలే. ఇప్పుడు డోర్ లాక్ తీయాలి. లాక్ అంటే చిన్న తాళం, తాళం చెవి ఉంటే చాలు. ఆ కీ ఉంటే సింపుల్ పని. కీ పోగొట్టారు, కీ మర్చిపోయారు, ఏం చేయాలి? కష్టపడాలి. అంటే ఫీల్డ్లో కూడా ఆ కీ పాయింట్స్ తెలియాలి మెయిన్.
అలాగే సీనియర్ డైరెక్టర్ శ్రీమతి నాగుల కమల మేడం గారు కంపెనీని
అర్థమైందా? అప్పుడు వర్క్ అనేది.
వాళ్ళు కూడా వర్క్ అనేది చేసుకుంటూ వాళ్ళ లైఫ్ వాళ్ళు చేసుకుంటూ కూడా ఇన్కమ్ అనేది తీసుకునే అవకాశం అనేది ఉన్నది.
ఉద్దేశిస్తూ వారి అమూల్యమైన సందేశాన్ని వినిపించారు.
ఎందుకంటే డిస్ట్రిక్ట్ సూపర్వైజర్ పోస్ట్ వచ్చిన తర్వాత మాత్రం ప్రతిదీ సొసైటీలో ఏం జరుగుతుంది, ఏ బ్రాంచ్లో ఏం జరుగుతుంది, సీనియర్స్ అయింది కదా, అది తెలుసుకోవాల్సింది. మంచి టీం అనేది లీడ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే మంచి అనేది తెలుస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఇది కూడా చాలా మెంబర్స్కి ఇంకా డౌట్స్ కూడా ఉన్నదని కూడా చెప్తున్నారు.
ఇంత మంచి అవకాశం కల్పించినటువంటి మన కంపెనీ ఎండీ సార్ గారికి, సీనియర్ డైరెక్టర్ శ్రీమతి నాగుల కమలా మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you to all.
ఇది కూడా సార్, ఈ అమౌంట్ అంతా ఇప్పుడు గ్రూప్స్ అనేది తయారు చేస్తారు కదా, చేసిన తర్వాత ఈ గ్రూప్స్కి వీళ్ళకి ఎంత చేసుకుంటే వాళ్ళ పొదుపు కాస్త అమౌంట్ అనేది యాడ్ చేసి గ్రూప్లో మన గ్రూప్ మెంబర్ల మధ్యలోనే అమౌంట్ అనేది లోన్స్ రూపంలో ఇవ్వబడుతుంది. మనము వాళ్ళకి 1 రూపీ ఇంట్రెస్ట్ తోటి లోన్స్ అనేది ఇస్తాము. వాళ్ళ గ్రూప్స్ అనేది తయారు చేసుకుంటే 6 ఇయర్స్ వాళ్ళకి టర్మ్, 6 సంవత్సరాలకి వాళ్ళ పొదుపు ప్రతి ఒక్క గ్రూప్ మెంబర్ 500 రూపీస్ తోటి స్టార్ట్ అవుతుంది. 10 మంది తోటి ఒక గ్రూప్ వాళ్ళు 6 సంవత్సరాలకి 500 రూపాయల చొప్పున పొదుపు చేసుకుంటే ఒక్కొక్క పర్సన్ 36,000 అవుతుంది. దానికి కూడా 1% ఇంట్రెస్ట్ అనేది యాడ్ చేసి 53,000 రూపీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా కూడా అంటే వాళ్ళకి కూడా 1 రూపీ ఇంట్రెస్ట్ అనేది ఇస్తున్నాము, మనం కూడా 1 రూపీ ఇంట్రెస్ట్ అనేది తీసుకుంటున్నాము. మళ్ళీ డబ్బులంతా లోన్ రూపంలో ప్రజల మధ్యలోనే ఉంటుంది. సొసైటీ అమౌంట్ ఇంకా వాళ్ళకి యాడ్ చేసి లోన్ ఇస్తాం. ఇవన్నీ తెలుసుకోవడానికి కోసం అని చెప్పి డైలీ గూగుల్ మీటింగ్. ఇంకా మండల సూపర్వైజర్ వాళ్ళకి ఆ పోస్ట్లో ఉన్నప్పుడు సండే సండే కంపెనీ మీటింగ్ ఉంటుంది. అన్ని డిస్టిక్లో ఉన్న వాళ్ళందరూ మీటింగ్కి యాడ్ అవుతూ ఉంటారు. యాడ్ అయినప్పుడు అక్కడ ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుంది, ఏంటిది, ఎన్ని లోన్స్ వస్తున్నాయి, ఎన్ని మెచ్యూరిటీస్ వస్తున్నాయి, అవన్నీ కూడా వర్క్ చేసిన వాళ్ళు ఎందరు.
సరిత మేడం, గురుప్రసాద్ మేడంతో ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసింది మా ఛానల్ ఫస్ట్ మెంబర్ వచ్చేసి గురుప్రసాద్ మేడం. మేడం వచ్చి శివసాయి గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మేము సర్లే చూద్దాంలే అన్నట్టుగా మేము వదిలేసినాం. తర్వాత వచ్చేసి మా మేడం వచ్చేసి ఒక బిఎస్గా కాదు, ఒక ఫస్ట్ మెంబర్గా తను జాయిన్ అయింది. తర్వాత వచ్చేసి మేడం కొంచెం చెప్పారు, ఫ్యూచర్ ఉంటుంది అది ఇది అంటే దాని గురించి ఆలోచిద్దాం మేడం అని చెప్పేసి.
టీఆర్ఎస్గా వర్క్ చేస్తున్నా. నేను 2019లో కరోనా టైం అది కొంచెం బాగాలేకుండే, నేను కూడా టీచర్ని. ఖాళీగా ఉండడం అనేది నాకు అస్సలు నచ్చదు. ఎందుకంటే నేను ఒక ఇంటర్ నుంచి డిగ్రీ నుంచి ట్యూషన్స్, టీచింగ్ వెళ్ళి చెప్పడము అలా చేస్తూ వచ్చేదాన్ని. ఈ కరోనా టైంలో ఏంటంటే అప్పటికి కొంచెం ఏంటంటే బాగాలేదు పరిస్థితి అనేది. టీచర్స్కి వెళ్ళి బయటికి వెళ్ళి టీచింగ్ చెప్పడం అలా అంటే బాగుండదు కాబట్టి ఏం చేస్తామంటే ఇంట్లోనే కరోనా టైంలో నేను మాది బిల్డింగ్ 3 ఫ్లోర్స్లో.
వీకే బ్రాంచ్ ఆఫీస్లో సీనియర్ డిస్ట్రిక్ట్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నాను. అయితే స్టార్టింగ్ నేను విఎస్గా జాయిన్ అయినా. నాకు ఒక గోల్ ఏముండేనంటే నా ద్వారా నలుగురికి ఉపాధి అనేది కలగాలి, నలుగురికి మహిళలకు నేను ఒక ఉపాధిని కలిగించాలి, వాళ్ళకి నా ద్వారా కొంచెం సాలరీ రావాలి అనేది నాకు ఒక గోల్ ఉండేది. శారీస్ అమ్మాలా లేకపోతే మిషన్ కుట్టడమా, అసలు ఆడవాళ్ళకి ఏది ఉపయోగపడుతుంది, నా ద్వారా వాళ్ళకి ఏమి ఇప్పించాలి అని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేదాన్ని.
శివసాయి కంపెనీకి రావడానికి కారణం కమలా మేడం ద్వారానే నేను ఇందులోకి వచ్చాను. నాకు ఒక అన్నయ్య పరిచయం చేశాడు. తర్వాత తెలిసింది మాకు మేడం చిన్నప్పటి నుండి తెలుసు. మేడం నన్ను ఇందులో తీసుకొచ్చింది. నేను కూడా ఒక విలేజ్ సూపర్వైజర్ నుండే ఇందులోకి రావడం జరిగింది. విలేజ్ నుండి ఈ రోజు సీనియర్ డిస్ట్రిక్ట్ సూపర్వైజర్ వర్క్ చేస్తున్నాను. నేనే కాదు, నాతో పాటు ఒక 20-30 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళకు కూడా మేడం ద్వారా మంచి కంపెనీ ద్వారా మనకు ఉపాధి అనేది ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు శాలరీస్ అనేది తీసుకోవడం.
మీలానే డౌట్స్ అడిగినాను. అండ్ నేను కూడా ఎల్ఎస్ ఏజెంట్నే. తర్వాత సొసైటీలో జాయిన్ అయినా మా ఫ్రెండ్ ద్వారా నేను ఇందులో మన సొసైటీలో జాయిన్ అయినాను. అప్పుడు నేను తెలుసుకున్నాను కంపెనీ గురించి. మేడం గూగుల్ మీట్ పెట్టడం వల్ల ఆ కంపెనీ సబ్జెక్ట్ ఏంటిది ఎలా అనేది తెలుసుకోవడం జరిగింది. అండ్ ఎల్ఎస్ ఏజెంట్ అంటే తను కూడా ఏది నమ్మరు కదా, కానీ తను కూడా ఒక పాజిటివ్లకు వచ్చేసిండు. మా సార్ కూడా సొసైటీ బాగా జెన్యున్గా ఉంది, మహిళలు కూడా బాగా.
వచ్చిన ఎంప్లాయీస్ అందరూ వారి అనుభవాలను తెలియజేశారు. ఇలా ఈ కార్యక్రమం అనంతరము భోజన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇలా నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.